ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా రాత్రి నుంచి తెరిపిలేని వర్షాలు కురుస్తున్నాయి. మహబూబ్నగర్ పట్టణంలోని కురిసిన వానలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. బస్టాండ్ సమీపంలోని జగ్జీవన్ రామ్ నగర్ కాలనీలో ఇళ్లలోని నీరు చేరింది. పెద్ద చెరువు వైపు వెళ్లే ప్రధాన కాలువ చెత్తా చెదారంతో మూసుకుపోవడంతో అటువైపు వెళ్లాల్సిన నీళ్లు ఇళ్లలోకి మళ్లాయి. రాత్రి రెండున్నర నుంచి ఇళ్లలోకి నీరు రావడంతో ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లారు. ఆర్టీసీ డిపోలోనూ వరద నీరు చేరింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి కిరణ్ అందిస్తారు.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో నిన్న రాత్రి నుంచి కురు ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తమవుతుంది. ముఖ్యంగా మహబూబ్ నగర్ జిల్లా సంబంధించి మహబూబ్ నగర్ పట్టణంలో ఈరోజు నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల వల్ల ఆ లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ప్రస్తుతం మనం మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్నటువంటి కుర్హిన్ శెట్టి కాలనీలో ఉన్నాం. ఈ కుర్హిన్ శెట్టి కాలనీ ఎర్రకుంట అనే చెరువుకు దగ్గరలో ఉంటుంది. మా ఎగువ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వరద నీరు ఎర్ర వరద నీరుతో ఎర్రకుంట నిండడంతో దాని బ్యాక్ వాటర్ అంతా కూడా ఈ కుర్హిన్ శెట్టి కాలనీలోకి చేరింది. ఈ ఎర్రకుంటను ఎప్పటికప్పుడు ఖాళీ చేయడానికి అధికారులు కూడా తూమును తెరవడం జరిగింది. దీంతోపాటు బస్టాండ్ సమీపంలో ఉన్నటువంటి జగజీవన్ రామ్ కాలనీలో కూడా నీరు వచ్చి చేరింది. ఆ పట్టణంలో ఉన్నటువంటి వరద నీరంతా కూడా పెద్ద చెరువుకు వెళ్ళేటువంటి మార్గంలో ఈ పెద్ద కాలువ ఎక్కువగా జామ్ కావడంతో ఆ బ్యాక్ వాటర్ అంతా కూడా జగజీవన్ రామ్ కాలనీలోకి చేరడంతో అక్కడ ఆ రహదారులపైకి ఇళ్లలోకి కూడా నీళ్లు వచ్చి చేరినటువంటి పరిస్థితి ఉంది. ఇక మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలు ముఖ్యంగా పెద్ద చెరువుకు తీసుకువచ్చేటువంటి పెద్ద చెరువుకు వరద నీటిని తీసుకొచ్చేటువంటి కాలువలు పొంగి పొరలడంతో పలు ప్రాంతాల్లో వరద నీరు నీటిలో రోడ్లపైకి నీళ్లు రావటం, అలాగే ఇళ్లలోకి నీళ్లు చేరడం జరిగింది. ఇది ఆ మహబూబ్నగర్ పట్టణంలో పరిస్థితి. ఇక జడ్చర్ల పట్టణంలో కూడా ప్రభుత్వ ఆసుపత్రి చుట్టూ వరద నీరు చేరింది. నిన్న కురిసినటువంటి వర్షాలకు ప్రభుత్వ ఆసుపత్రిలోకి కూడా వరద నీరు వచ్చింది. ఆ తర్వాత అధికారులు చర్యలు చేపట్టడంతో ప్రస్తుతం ఆ ప్రభుత్వ ఆసుపత్రి చుట్టూ ఇక్కడ వరద నీరు చేరినటువంటి ప్రాంత పరిస్థితి ఉంది. జడ్చర్ల పట్టణంలో ఉన్నటువంటి లోతుతట్టు ప్రాంతాలు కూడా ప్రస్తుతం అక్కడ జలమయమయ్యాయి. ఇక మహబూబ్ నగర్ నుంచి కొడంగల్ వెళ్ళేటువంటి రహదారిలో మహమూదాబాద్ తర్వాత నిర్మాణంలో ఉంతే ఉన్న వంతెన వద్ద రోడ్డు కొట్టుకుపోవడంతో మహబూబ్ నగర్ నుంచి కొడంగల్ వైపు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. వాహనాలు ఎక్కడికక్కడ ఆగిపోయాయి. అలాగే మద్దూరు మండలం ఎక్కమేడులో ఇద్దరు అంటే గోడ కూలి ఇద్దరు మృతి చెందడం జరిగింది. దీంతోపాటు అచ్చంపేట తిరుమలపాలెంలో కూడా ఒకరు మృతి చెందడం జరిగింది. దీ ఇవి కాకుండా మొత్తం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వాగులు కూడా ఇక్కడ ఉప్పొంగుతున్నాయి. ముఖ్యంగా ఊకచెట్టు వాగు దేవరకద్ర నియోజకవర్గంలో ఊకచెట్టు వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. ఈ ఊకచెట్టు వాగుకు వచ్చినటువంటి వరద నీటి కారణంగా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి జలాశయాలు, చెరువులు, కుంటలు కూడా, చెక్ డ్యాములు కూడా పూర్తిగా నిండి ప్రవహిస్తున్నాయి. ముఖ్యంగా సరళ సాగర్ పూర్తిగా నిండి సైఫన్ సిస్టమ్ తెరుచుకుంది. దీంతో ఆత్మకూరు కొత్తకోట మధ్య కూడా రాకపోకలు నిలిచిపోవడం జరిగింది. అలాగే కానాయపల్లికి కూడా వరద నీరు పెద్ద ఎత్తున వచ్చి చేరుతుంది. దీంతో కాలాయ కానాయపల్లి శంకర సముద్రం జలాశయం నుంచి నీరు బయటికి వదిలి అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. దీంతోపాటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడైతే వంతెన నిర్మాణాలు అసంపూర్తిగా ఉన్నాయో ఆ ప్రాంతాల్లో రోడ్లు తెగిపోవటం వల్ల ఆయా గ్రామాల మధ్య రాకపోకలు ఆగిపోయాయి. ముఖ్యంగా కొల్లాపూర్ నుంచి పెబ్బేరు మార్గం మధ్యలో ఉన్నటువంటి వెంకటాపూర్ వద్ద ఉన్నటువంటి వంతెన అక్కడ తెగిపోవటంతో అక్కడ రాకపోకలు నిలిచిపోయాయి. అలాగే అచ్చంపేట నియోజకవర్గం, కొల్లాపూర్ నియోజకవర్గంలో కూడా ఈ నిర్మాణంలో ఉన్న వంతెనలు వంతెనల వద్ద రోడ్లు తెగిపోవడం అంతా తో పలు గ్రామాల మధ్య ప్రస్తుతం రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా చూస్తే ఓవరాల్గా జలాశయాలన్నీ నిండుతున్నాయి. Saralasagar already siphon system open అయింది. కానాయపల్లి శంకర సముద్రం నుంచి వాటర్ రిలీజ్ చేస్తున్నారు. దీంతోపాటు జూరాల కూడా మూడు లక్షల యాభై వేల క్యూసెక్ల నీటితో అవుట్ఫ్లో కొనసాగుతుంది. ఇక జనజీవనానికి సంబంధించి చాలా చోట్ల వరద నీరు చేరినటువంటి వాళ్ళను, అంటే వరద నీరు వచ్చేటువంటి అవకాశం ఉన్న వాళ్ళను ముందస్తుగానే కొద్దిగా సురక్షిత ప్రాంతాలకు చేర చేర్చడానికి అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఐదు జిల్లాల కలెక్టర్లు కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి వాళ్ళ అంటే ప్రజలు ఎక్కడెక్కడైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలు ఎదుర్కొన్నటువంటి ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు సహాయక చర్యలు అనేటివి కూడా చేపడుతున్నారు. అయితే తెగిపోయేటువంటి అవకాశం ఉన్నటువంటి చెరువుల వద్ద కూడా నీటిపారుదల శాఖ అధికారులు రక్షణ చర్యలు చేపట్టడం జరుగుతుంది. అలాగే వైద్య ఆరోగ్య శాఖను కూడా అధికారులు అప్రమత్తం చేయడం జరిగింది. ఈ వర్షాలకు ఎక్కడికక్కడ వరద నీరు ఖాళీ స్థలాల్లో ఇళ్లలో చేరడం వల్ల రేపు వ్యాధులు వ్యాపించేటువంటి అవకాశం ఉన్నందున ఆ వైద్య అధికారులు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి. సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పేసి కోరుతున్నారు. దీంతోపాటు కేఎల్ఐ కాలువ, ముఖ్యంగా మా నాగర్ కర్నూలు జిల్లాలో కేఎల్ఐ కాలువలో వరద నీరు ఉధృతంగా ప్రవహించడం వల్ల పలు చోట్ల తెగింది. పంట పొలాలు నీట మునిగినటువంటి పరిస్థితి అక్కడ కొనసాగుతుంది. అలాగే హెవీ రెయిన్ఫాల్ ఉన్నటువంటి ముఖ్యంగా నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లా లాంటి ప్రాంతాల్లో కూడా చెరువులు, కుంటలు గండిపడడంతో పలు చోట్ల పంట పొలాలు నీట మునిగినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. అయితే నిన్న రాత్రి నుంచి ప్రారంభమైనటువంటి వర్షాలు ఇప్పటికీ కూడా కొనసాగుతూనే ఉన్నాయి. ఎక్కడ కూడా తెరపినివ్వడం లేదు. అంటే కొద్ది చోట్ల కొన్ని చోట్ల ముసురు, కొన్ని చోట్ల భారీ వర్షాలు ఈ విధంగా పడుతూ వస్తున్నాయి. మొత్తంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఈ పరిస్థితి ఈ రోజు అంతా కూడా కొనసాగుతుందని చెప్పేసి అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ మేరకు కలెక్టర్లు కూడా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు. ఎవరికైతే సహాయం కావాలో, ఎక్కడైతే సహాయం అవసరమో వాళ్ళంతా కూడా హెల్ప్ లైన్ సందర్ సంప్రదించి సహాయం పొందాలని చెప్పేసి వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇది ఉమ్మడి జిల్లాలో ఈరోజు వర్షాలకు సంబంధించినటువంటి తాజా పరిస్థితి. Over to studio.